Oppo F thirty one series ఎప్పుడు సేల్ స్టార్ట్ చేస్తున్నారు? మీరు ఇచ్చే ఆఫర్స్ ఇండియాలోనే ఎవరు ఇయ్యలేరునా? మీరు ఇచ్చే ఆఫర్స్ కోసం టెన్ డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాను.
friends mobiles Oppo F thirty one series అయితే చూడండి, ఫ్లెడ్జ్డ్గా స్టాక్ వచ్చేసిందండి. ఇండియాలోనే ఎవరు పెట్టలేనంత స్టాక్ అయితే ఫుల్గా వచ్చేసింది stock F thirty one series. F thirty one series పైన మన ఇండియాలోనే ఎవ్వరు ఇవ్వలేనంత బెస్ట్ ఆఫర్, బెస్ట్ డీల్ అయితే ఇస్తున్నాము. ఎఫ్ థర్టీ వన్ సిరీస్ పైన టోటల్గా థర్టీ వన్ ఆఫర్స్ అయితే ఇస్తున్నాము. క్రెడిట్ కార్డ్ కలిగిన కస్టమర్లకు మూడు వేల ఐదు వందల వరకు క్రెడిట్ కార్డ్ ఆఫర్ ఇస్తూ కంప్లీట్ డ్యామేజ్ ప్రొటెక్షన్ ఇన్సూరెన్స్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దూరం నుంచి వచ్చే వారికి రాను పోను బస్ ఛార్జీలు కూడా మన friends mobiles వాళ్ళే భరిస్తారు. మీ దగ్గర డబ్బులు లేవు, మొబైల్స్ కొనలేము అనే వారికి కూడా మన స్టోర్లో ఫైనాన్స్ సదుపాయం కూడా అందుబాటులో ఉంది. మీరు క్రెడిట్ కార్డులో పర్చేస్ చేసినా, క్యాష్లో పర్చేస్ చేసినా, ఫైనాన్స్లో పర్చేస్ చేసినా, ఎక్స్చేంజ్లో పర్చేస్ చేసినా కూడా మనం ఆఫర్లు అయితే ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. చూడండి, ఆఫర్స్ పరంగా అయితే ఒక స్మార్ట్ వాచ్, ఒక Bluetooth, dinner set, lunch box, laptop bag, ladies bag, analog watch, tripod, five double nine విలువ గల pan set, five double nine విలువ గల కడై సెట్, ఇవన్నీ తీసుకుని పోయేదానికి మళ్ళీ ఒక ట్రావెలింగ్ సూట్ కేస్, ఇన్ని ఆఫర్లు అయితే ఇస్తున్నామండి. చూడండి, seven thousand powerful battery, eighty watts fast charging, under water photography, videography, liquid proof, hammer proof, damage proof, అన్ని ఆప్షన్స్ అందుబాటులో ఉంది ఈ మొబైల్ అయితే. మంచి మొబైల్ కొనాలనుకున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో అయితే షేర్ చేయండి. చూడండి, ఎఫ్ ట్వంటీ నైన్ సిరీస్కి మన ఇండియాలోనే మన friends mobiles మంచి గుర్తింపు ఇచ్చారు. ఈసారి ఎఫ్ థర్టీ వన్ సిరీస్ కూడా మీ సపోర్ట్ కంటిన్యూ ఉండాలండి. Thank you అండి. Support friends mobiles, Punganur.